మధ్యకాలంలో టీఆర్ఎస్ పార్టీ గోదావరి గోస అని చెప్పేసి ఒక యాత్ర చేపట్టింది. ఆ యాత్ర ఎందుకు చేపట్టింది అని అంటే, ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారి అభివృద్ధి చూసి ఓర్వలేక ప్రజలంతా కూడా వారి యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తే, ఎన్నడూ లేని విధంగా నిధులు తేవడం కానీ, అభివృద్ధి విషయంలో రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, శ్రీధర్బాబు గారి నేతృత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి గత 10 సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా అభివృద్ధి విషయంలో నోచుకోలేదు. మరి గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు ఈ పేరును చూసి ఓర్వలేని పరిస్థితిలో గోదావరి గోస అని చెప్పేసి యాత్ర చేపట్టడం జరిగింది. ఆ గోదావరి గోసనే టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు శాపమైంది. ఎందుకనంటే కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద కల్వకుంట్ల కుటుంబం కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి ప్రాజెక్టును మోసం చేసి తెలంగాణ ప్రజల పేరిట నెత్తిన శాపమై ఇవాళ వాళ్ళని చిత్తశుద్ధి లేకుండా చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. వాళ్ళు ప్రతిపక్షాల హోదా ఉండడానికి కారణం కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే కారణం. దీన్ని ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే గారు కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన కానీ, కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణ ఉత్సవం కానీ, సమ్మక్క సారక్క జాతర కానీ, ఇట్లా చేసుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలలో కూడా ప్రజల పక్షాన నిరంతరం పనిచేసుకుంటూ నిధులు తీసుకురావడం కానీ, ప్రతి డివిజన్లో కానీ ఇప్పటికి కూడా మీరు చూడాల్సింది ఉంది. గత 5 సంవత్సరంలో ఏ రోజు కూడా ఎన్నడూ లేని విధంగా రోడ్ల మరమ్మతులు కానీ, స్ట్రీట్ లైట్ కానీ, పోల్స్ కానీ చేయడం జరుగుతుంది. మరి 5 సంవత్సరాలలో ఎక్కడన్నా కానీ, ఏ వార్డులో కానీ రోడ్లు వేయడం కానీ ఏదైనా ఉంటే మీరు చెప్పాలి, మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. దీన్ని తప్పిపుచ్చడానికి ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కానీ మన తమ్ముడు మిత్రుడు ఎన్ఎస్యూఐ వర్కింగ్ ప్రెసిడెంట్ దాని సబ్జెక్ట్ పూర్తిగా మాట్లాడగలుగుతారు. ఎందుకనంటే ప్రాజెక్టులో లోపం ఏముంది, దాంట్లో ఎన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసిండ్రు, కాగ్ నివేదిక ఏం చెప్పింది, దాంట్లో ఎంత ఫాల్స్ ఉన్నది అనేది తమ్ముడు చెప్తాడు. మేము ఒకటే అడుగుతున్నాం, రేపు మీ టీఆర్ఎస్ పార్టీ ప్రజలు, టీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ నాయకులందరూ కూడా మీరంతా కూడా సమీక్షగా కూర్చొని కాళేశ్వరం ప్రాజెక్ట్ పేరు మీద మీరు సబ్జెక్ట్ మాట్లాడతామంటే మేము కూడా మా విద్యార్థి సంఘం తరఫున కానీ, యూత్ కాంగ్రెస్ పక్షాన కానీ మేము కూడా సిద్ధంగా ఉంటాం.
కాకపోతే ప్రజలను తప్పుదోవ పట్టియడానికి మీరు ఒక నాటకం. ఇదే 5 సంవత్సరాల కాలంలో ఈ యాత్ర మీరు ప్రజల ఏరియాలో యాత్ర చేపడితే ఒక 5 సంవత్సరాల కొంత ఎంతో అభివృద్ధి మెరుగుపడు, ప్రజల సమస్యలు తెలుసు. 5 సంవత్సరాలు దోచుకొని ఇలా కోట్ల రూపాయల కుంభకోణంలో టీఆర్ఎస్ పార్టీ భాగమై ఇవాళ ఏమీ లేక, ప్రజల ముఖం లేక, ప్రజలు పోతే యాత్ర పేరు కానీ ప్రజల పక్షానికి పోతే తిప్పి కొడతారు, నిలదీస్తారనే దాన్ని దృష్టిలో పెట్టుకొని యాత్ర చేపట్టడం జరిగింది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఆలోచన చేసి ప్రజల సమస్యల మీద మాట్లాడండి. ప్రజల సమస్యల మీద మాట్లాడి అభివృద్ధి విషయంలో కానీ దానికి మేము అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. అది ఉన్నా కానీ మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటాం.